మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో మహేశ్వరం మండలం దుబ్బచర్ల, లిల్లీపూర్, కల్లెం చెరువు తండ గ్రామాలలో నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు టీపీసీసీ సభ్యులు దేపు భాస్కర్ రెడ్డి. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ నినాదంతో కాంగ్రెస్ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తుందని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్న మోదీ ప్రభుత్వం విధానాలను ప్రజలు వివరించాలని పార్టీ నేతలు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జనవరిలో పార్లమెంటు వేదికగా కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజ్యాంగ విలువలని గౌరవిస్తూ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ కు ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర SC cell convener Nandigama Narasimha, Kakeshwar Mudiraj, Avula Yadaiah, AMC vice chairman CH Yadaiah, Raju Naik, INTUC అధ్యక్షులు నడికూడ శివ, రమేష్, విష్ణు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరు
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను
కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ.